ఎందు దేవుడు చూస్తున్నాడు అని కనిపెట్టి చేసినప్పుడు ఇలానే చేయటానికి మనం కష్టపడుతున్నప్పుడు దేవుడు మనల్ని ఒట్టిగా విడిచిపెట్టడు ఇదంతా మాములుగానే ఉంది ఇంకెట్లా చెప్పుకుంటా పోతే ఈ విషయంలో ఇలా ఉండు ఈ విషయంలో ఎలా ఉండు అన్ని త్యాగం చెయ్యి పాప ఎదుటి వాళ్ళని కనిపెట్టు బేదలకు సహాయం చెయ్యి ఓర్చుకో సహించు ప్రేమించు క్షమించు శత్రువు కూడా పాప ఇబ్బంది పడితే నువ్వు జయదగ్గ సాయం చెయ్యి ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి నేను అంటుంది ఏంటంటే బైబిల్లో ఉన్న ఈ సంగతులు మన జీవితంలో ఉన్నాయా లేవా అనేది అవి ఎంతవరకు ఉన్నాయి ఏ మేరకు ఉన్నాయి అనేది దేవుడు పరిగణలోకి తీసుకుంటాడని చెప్తున్నాను నేను ఇప్పుడు రెండు ప్రశ్నలు అన్నాను మొదటి ప్రశ్న ఏంటంటే అన్నా నువ్వు చెప్పావు వెళ్ళ ఉంది కరెక్టే ఆకలిగా ఉన్నవాడి ముఖం నేను చూడాల నాకున్న దానిలో అవతలాడికి సాయం చేశా నన్ను పనికి పెట్టుకున్నోడి దగ్గర నమ్మకంగా చాకిరి చేశా నన్ను కట్టుకున్న వానికి నేను నమ్మకంగా ఉన్నా కట్టుకున్న నన్ను కట్టుకున్నోడికి నేను నమ్మకంగా ఉన్నా కానీ అతడు నన్ను మోసం చేసి ఇంకొక ఆమెతో వెళ్ళిపోయాడు మరి నాకు ఎందుకు ఇట్ట జరిగింది నేను దీనుల్ని దరిద్రుల్ని చూసి చేయి చాపి నేను చేయదాక సాయం చేశా కానీ ఈరోజు నా గతే ఎట్లా వచ్చిందంటే నాకెవరు సాయం చేస్తారా అని చూసే గతి నాకు వచ్చింది నువ్వేమో ఇప్పుడు దాకా ఏం చెప్పావు నీకెందుకు నువ్వు ఎట్లా చేయి నీకు మామూలుగా ఉండదు నువ్వు అట్లా చేయి నీకు మామూలుగా ఉండదు అని తెగ చెప్పావు మరి అన్నీ చేశా చేసి కూడా నేను ఈరోజు ఇబ్బంది ఎదుర్కొంటున్నా మరి ఎందుకు నాకు ఇట్లా అయింది అనే డౌట్ మీలో కొంతమందికి వచ్చి ఉండాలి లేకపోతే ఇప్పుడు నేను చెప్పినా ఖచ్చితంగా వచ్చింది ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు ఇప్పుడు నాకు వచ్చిందంటే మీలో కొంతమందికి వచ్చిందిగా ఆల్రెడీ వాళ్ళకి వచ్చిందిగా చేస్తండి ఇట్లా ఏముంది ఇది ఇట్లా చేస్తాం అంటే ఇట్లా కదలిచ్చండి అది చాలా మందికి వచ్చింది మరి నువ్వు చెప్పినట్టు చాలా వరకు నేను అంతే ఉన్నా మరి నాకు ఎందుకు ఇట్లా అయ్యింది నేను ఎవరి మీద వ్యసన పడ్డా అవతల వాళ్ళు బాగుంటే సంతోషపడ్డాను ఇంకా బాగుండాలని కోరుకున్నా పక్కాడి బాగు కోరుకున్నా నాకు కలిగిన దానిలో సాయం చేశా అని మీరు అంటారని నాకు తెలుసు దానికి కూడా నేను సమాధానం చెబుతా నీతిమంతునికి కలుగు ఆ పదలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి ఈ హోవాన్ని కాపాడును అని బైబుల్లో రాస్తుంది నీతి ప్రవర్తన కలిగిలు ఉంటే నీకు ఏ ఆపద రాదు అని కాదు నీకు కూడా కొన్ని ఆపదలు తారసిల్లే అవకాశం ఉంది ఇంకా చెప్పాలంటే చెడిపోయిన వాళ్ళకే ఏం ఉండదు కానీ నీతిని అనుసరించి జాగ్రత్తగా బతుకుతున్న వాళ్ళకి అన్ని దెబ్బ మీద దెబ్బలు తగులుతుంటాయి దేవునికి స్తోత్రం డౌట్ కూడా వచ్చింది అడ్డదిట్టంగా బతుకుతున్న వాళ్ళకేమో ఏ నొప్పులు లేవు ఆ శాలేమన్న చెప్పినట్టు అంత మంచిగా బతకాలా ఎంత మంచిగా బతకాలా అంత నీతిగా బతకాలా ఎంత నీతిగా బతకాలని నీతో నీతంటే నా బతుకు ఎట్ట దగలబడింది అని నువ్వు అనుకోవచ్చు కొంతమందిని చూసినప్పుడు నీకు సందేహం రావచ్చు దానికి నా సమాధానం ఏంటంటే దేవుడు కొన్ని కారణాలను బట్టి నిన్ను ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి ఉండొచ్చు వాటిలో మొట్టమొదటిది ఏంటంటే నీ మనస్తత్వములో మార్పు వచ్చిద్దా నువ్వు అంతే ఉంటావా మేలు చేసి నువ్వు కీళ్ళలో పడతావు అవతల వాళ్ళకి మేలు చేసి నువ్వు కీళ్ళలో పడతావు నీకు డౌట్ వచ్చింది ఇదేంది నేను మంచి చేసి నేను ఇబ్బందులు పడుతున్నానే అని కొంతమంది ఏమనుకుంటారో తెలుసా అబ్బాయి న్యాయానికి కూడలేదురా